తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హాజరైన గవర్నమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారికి, గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, ప్రజలకు.
ఎందుకు అట్లా?
అన్న మీరు కొద్దిగా వెనుక్కున్నారు అట్లే.
అక్కడ విఐపి ఎవరో ఎవరు ఎందుకు కనబడుతున్నారు?
దీనిని అధికారికంగా జరుపుకోవటం జరిగింది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంపూర్ణ స్వతంత్రం వచ్చింది. అంతకు ముందు భారతదేశం మొత్తానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్రం వస్తే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది తర్వాత స్వతంత్రం వచ్చిందంటే ప్రజాపాలన మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ప్రజాపాలనని చేపట్టడం జరిగింది. అందువలనే ఈ రోజుకి తెలంగాణ ప్రజాపాలన అనేటటువంటి నామకరణం చేయటం జరిగింది. ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను పార్లమెంటు సభ్యుడిగా, మా ఎమ్మెల్యే, మా చైర్మన్ ముఖ్య అతిథి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ఇక్కడ ఈ రోజు కార్యక్రమం పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా పాల్గొనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ పండగ మనం ఏ రకంగా అయితే ఆగస్టు పదిహేనో తారీఖున భారతదేశ స్వతంత్రాన్ని గుర్తిస్తూ ప్రజాపాలనని వచ్చిన దినంగా పండగ చేసుకుంటామో, ఈ రోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికారులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేసినందుకు వారందరికీ మా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ కార్పొరేషన్ చైర్మన్ గారు ప్రీతం గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, మిగతా మున్సిపల్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, మిగతా కొత్తకోట మార్కెట్ చైర్మన్ గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అందరూ ముందరకు వచ్చిన అధికారులు, ముఖ్య నాయకులు.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.